श्रीगुरुचरित्र एमिदवा अध्यायं श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः ప్రస్తావన శ్రీపాదస్వామి ఒక కుపుత్రవతి అయిన బ్రాహ్మణ స్త్రీ చేత శివపూజ యావజ్జీవితము చేయించి మరుజన్మలో ఆమె గర్భాన తామే అవతరించ సంకల్పించాడు సద్గురువును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో నిర్వర్తించబడిన పూజాది కార్యాలకు విశేష ఫలితం ఉంటుందని అర్థం అలాగాక మనకై మనమే ఆచరించే పూజాదుల ఫలితం సామాన్యంగానే ఉంటుంది కారణం మహాత్ముల సాన్నిధ్యం మనలో సత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది సత్వాదిగుణ ప్రాబల్యాన్ని బట్టే యజ్ఞదాన తపకర్మల ఫలితం ఉంటుందని భగవద్గీత చెబుతుంది అందుకే తత్వదర్శి అయిన సద్గురువును ముముక్షువులు ఆశ్రయించి తీరాలని భగవద్గీతకు హృదయమని చెప్పదగిన తద్విద్య ప్రణిపాతేన అన్న శ్లోకం చెబుతుంది మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలుణ్ణి శ్రీపాదస్వామి ఆత్మహత్య ప్రయత్నం మాన్పించినట్లే శ్రీ అక్కలకోట స్వామి సాయిబాబా తమ భక్తులను ఆదరించారు తర్వాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత తృతిలో ఆ మూఢ బాలుణ్ణి వేద వేదాంగ పారంగతుణ్ణి చేసిన లీల కూడా అతిశయోక్తి కాదు దత్తాత్రేయ స్వరూపులైన శ్రీస్వామి సమర్థుల జీవిత చరిత్రలో అట్టి లీల ఉండడం గమనార్హం శ్రీపాద స్వామి చేసిన ఇట్టి అద్భుత లీలను ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాలలో చూడవచ్చు కథారంభము నామధారకుడు స్వామి శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఉన్నారు అసలు భగవద్ అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనము చేయవలసిన పని ఏమి నాకు ఈ సందేహ నివృత్తి చేసి అటుపై శ్రీపాదస్వామి చరిత్ర తెలపండి అని కోరాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీపాదస్వామి గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరములు నివసించి తర్వాత శ్రీశైలం వెళ్ళారు అక్కడ నాలుగు నెలలుండి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తర్వాత కురువపురం వెళ్ళారు అక్కడ కృష్ణ వేణి అనే రెండు నదులు కలవడం వలన అది ఎంతో పవిత్రమైనది దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమైంది ఇప్పుడు దానిని కురుగుడ్డి అంటారు అక్కడ శ్రీపాద స్వామిని శ్రద్ధా భక్తులతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి అక్కడ శ్రీపాద స్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు ఆయన ఇప్పటికీ ఆ కురుపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు శ్రీపాద వల్లభులు సాక్షాత్తు భగవంతుడే వారి పాదాలలో సర్వ తీర్థాలు ఉంటాయి అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నిటినీ పావనం చేయడానికి ఆయా క్షేత్రాలలోని ముముక్షువలను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు పుణ్యక్షేత్రాలు పుణ్యనదులు తమను సేవించిన భక్తుల పాపాలు చిరకాలం కడిగి వేయడం వలన చివరకు అవే మలినమవుతాయి అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాదస్పర్శ వలన తిరిగి పవిత్రమవ్వాలని అవి తపించిపోతుంటాయి ఈ విషయం శాస్త్రాలు చెప్పాయి కూడా ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను శ్రద్ధగా విను కురుపురంలో వేద విధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతివ్రత కానీ పూర్వకర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతుండేవారు ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు స్తబ్దుడు బుద్ధిహీనుడు జనుడు అయ్యాడు అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాభంగా పెంచుతున్నారు ఎనిమిదవ సంవత్సరము రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూచాడు కానీ ఆ మందమతి ఎంతకాలానికి ఒక వేద మంత్రమైనా సరిగా నేర్చుకోలేకపోయాడు ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధిమంతునిగా చేయాలని తండ్రి అతనిని కొడుతుండేవాడు అది చూడలేక అంబిక అడ్డు వచ్చి వీడు లేకలేక కలిగిన పిల్లవాడు మందమతి అయినా వీనిని దండిస్తే మటుకు ఏమి లాభం వీనికి విద్య రాకున్నా సరే మీరు వాడిని బ్రతికినంత కాలం వీనిని ఎక్కనైనా సుఖంగా బ్రతకనివ్వండి ఇక మీదట మీరు వాణిని శిక్షిస్తే నేను మీ ఎదుటే బావిలో దూకి మరణిస్తాను అన్నది ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు మేకమెడకుండే వ్యర్థమైన చన్నుల వలె వ్యర్థుడని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులుతోనే మరణించాడు దిక్కులేక అతని భార్య అంబిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకుని బ్రతుకుతూ ఉండేది ఆ బాలుని చూచి గ్రామస్తులు ఓరి పండితపుత్ర నీ బ్రతుకు వ్యర్థం నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు నీ తల్లి బిచ్చమెత్తుకొస్తే కూర్చుని తింటున్నావు సిగ్గులేదా నది నుండి మంచినీరు మోసి అయినా బ్రతకరాదా నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది నీ బ్రతుకుకేమి ప్రయోజనం పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు ఇలా బ్రతికే కంటే ఈ కృష్ణా నదిలో దూకి చావరాదా అని పరిహసించేవారు చివరకు ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోదలిచి నదివైపుకు పరిగెత్తాడు అతనిని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలై తాను కూడా ఆత్మహత్య చేసుకోదలిచి అతని వెంట పరిగెత్తసాగింది దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతనిని నిలిపి బ్రాహ్మణుడ తొందర పడవద్దు పూర్వకర్మ వల్ల నీకు ఈ దుస్థితి దాపురించింది దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు చుట్టుకుంటాయి అవి నివారింపరానివి అందువలన నీవు జీవించి అంతటి కష్టాలైనా ఒరిమితో అనుభవించి దుష్కర్మ నుండి శాశ్వతంగా విముక్తి అవ్వడం మంచిది అన్నారు అంబిక శ్రీపాద స్వామికి నమస్కరించి స్వామి ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్ధుడైన ఈ పుత్రుని వలన ఎటువంటి సద్గతి ఆశింపజాలని నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు నేనిక బ్రతికి మాత్రం చేయగలిగినది ఏమున్నది అన్నది ఆమె మాటలు విని కరుణార్థ హృదయుడైన శ్రీపాద స్వామి అమ్మ ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే కానీ వేరే ప్రయోజనం ఏమున్నది కనుక నీవు మిగిలిన జీవితం అంతా శివ పూజలోనే గడుపు అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుని పొందగలవు అన్నారు ఆమె ఆలోచించి స్వామి నేను మీరు చెప్పినట్లే చేస్తాను కానీ దానివలన ప్రయోజనమేమో నాకు తెలియ లేదు దయచేసి వివరించండి అన్నది శ్రీపాదస్వామి అమ్మ ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పాలించేవాడు అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు శివుని వరప్రభావం వలన చింతామణిని పొందాడు ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరినదని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు ఆ సమయంలో మణిభద్రుడు చంద్రసేన మహారాజు ఇద్దరు ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివపూజ చేయసాగారు ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తుంటే చూచి ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిళ్లలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండ్లలోకి లాకుపోయారు వారిలో ఒకరి వద్ద నుండి వారి తల్లి పూజా సామాగ్రి లాగి వేసి వాడిని బలవంతంగా లేవదీసింది అప్పుడు ఆ బాలుడు తన శివ పూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు శివుడు వత్స భక్తి చేత అంతా నీవు నా సాయుధ్యం పొందగలవు నీ తల్లి తెలియక అపరాధం చేసింది అయినా నీ అర్చనా విధానం చూచింది గనుక మరు జన్మలో విష్ణు జనని అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నది యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూచి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడని తలిచారు అంతటి భక్తిశ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలచి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించడానికి వచ్చారు అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకొని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూచి ఆనందించాడు ఆ గోప బాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు తర్వాత ఆ గోపాలిని తల్లి యశోదగా జన్మించి విష్ణువుకు జనని అయింది కనుక అమ్మ శివపూజ మహిమ వలన మరో జన్మలో నీవు కూడా అలాగే అవుతావు అన్నారు ఈ కథ విని అంబిక ఇలా అడిగింది స్వామి శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా ఈ జీవిత శేషం నేనెలా గడపాలి మహానుభావ అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డడు ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది ఆ కరుణ సముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవముచ్చరించాడు ఆ మూర్ఖ బాలుడి తక్షణమే బృహస్పతి అంతటి జ్ఞాని వక్త అయ్యాడు అప్పుడు అతనిని మాతృసేవకు నియోగించి శ్రీపాదస్వామి ఆమెతో అమ్మ దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివ పూజలో గడుపు వచ్చే జన్మలో నా ఎంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివ గడిపి ధన్యురాలయ్యింది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీయే నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి